జీవము కలిగిన దేవుని బిడ్డలారా, భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలు బట్టి, మేలను బట్టి, దీవెనలు బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తనే దేవుడు నా బ్రతుకులో చేసిన సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు ఈరోజు బతుకున్న పాస్టర్లకి ఎవ్వరు కూడా చేయలేరు. నాకు చేసిన అన్ని మేలు కానీ, అద్భుతాలు కానీ, ఆశ్చర్యకార్యములు కానీ. సృష్టికర్తన దేవునికి మహిమ కలిగిన గాక. నా సొంత ఊరు మామనారు జిల్లా, అలంపూర్ తాలూకా, రాజోలు మండలం, పెద్ద తాండ్రపాడు. పెద్ద తాండ్రపాడు గిల్గాల్ ఎంబీ చర్చి సంఘ సభ్యునైన నేను తాతల ముత్తాతల నుండి కూడా మేము క్రైస్తవులే. కానీ ప్రియులారా, 1987లో నేను బాప్తిసం పొందాను. దేవునికి మహిమ కలిగిన గాక. అయితే ప్రభుయేసు క్రీస్తు దేవుని సువార్త సేవలో పరిచర్యలో ముందుకు వెళ్తా ఉన్నా. వెళ్తుంటే ప్రభుయేసు క్రీస్తు దేవుని సేవ ఎప్పుడు ప్రారంభించబడేది? 90లో. కనుక 90లో దేవుని సేవ సువార్త పరిచర్య స్టార్ట్ అయితే ప్రభు సేవ పరిచర్యలు వెళ్తుంటే ఒక ఆయన పాత సైకిల్ కొనిచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. పాత సైకిల్ కొనిచ్చిన తర్వాత ప్రభుయేసు క్రీస్తు సేవలు ముందుకెళ్తుంటే ఒక ఆయన ఏం చేశాడంటే టీవీఎస్ ఎక్సెల్ కొనిచ్చాడు. టీవీఎస్ ఎక్సెల్ కొనిచ్చాడు ఒక ఆయన. దేవుని సేవ బాగా చేస్తున్నామని. దేవునికి మహిమ కలంగా టీవీఎస్ ఎక్సెల్ చేసిన తర్వాత నేను అమెరికా దేశానికి వెళ్ళాను. అమెరికా దేశానికి వెళ్ళేందుకు నన్ను మన భారతదేశంలో అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కూడా America John, America John, America John అని పిలుస్తున్నారు. నన్ను పిలిచడం ఎట్లా పిలుస్తున్నారంటే అమెరికా జాన్, అమెరికా జాన్ అంటే. నేను అమెరికా దేశానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అమెరికాలోనేమో India bishop John, India bishop John, India bishop John అని పిలిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. అమెరికా దేశానికి వెళ్తే ఒక ఆయన కారు కొనిచ్చాడు. కారు, 4 వీలర్ కారు, మంచి కారు కొనిచ్చాడు. ఇది అప్పుడు కూడా అమెరికా దేశంలో ఉన్నది. దేవునికి మహిమ కలిగినాక అమెరికా వెళ్ళొచ్చాను. దేవుని కృపను బట్టి క్షేమంగా వచ్చాను. వచ్చిన తర్వాత ప్రభుయేసు క్రీస్తు సేవలో నడుచుకుంటూ వెళ్తున్నా. వెళ్తుంటే ఒక ఆయన ఏం చేశాడంటే, నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నావని స్కూటీ కొనిచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. స్కూటీ మీద ఇప్పుడు తిరుగుతున్నా, సేవ చేస్తున్నా, పరిచర్యలు వెళ్తున్నా. దేవునికి మహిమ కలిగిన గాక. అనేక జిల్లాలు, అనేక రాష్ట్రాలు, అనేక మండలాలు సువార్త సేవకు పరిచర్యకు వెళ్తున్నా. కాకినాడకు వెళ్ళాను ఆనాడు. సువార్తని ప్రకటిస్తానికి సేవకుడిగా నన్ను కాకినాడకు పిలిచారు. కాకినాడకు వెళ్ళాను. కాకినాడలో దాదాపు 2 లక్షల పబ్లిక్ వచ్చారు. 2 లక్షల జనాలు వచ్చారు. అక్కడ సువార్త, దేవుని వాక్యం, యేసు క్రీస్తు దేవుడు సృష్టికర్త అనే దేవుని గురించి బోధించి, క్రీస్తు గురించి బోధించి, గొప్ప దేవుని గురించి బోధించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్దగా ట్యాంకర్ తెచ్చారు. పెట్రోల్, డీజిల్ ట్యాంకర్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద లాయర్లు. ఒక ట్యాంకర్ తీసుకొచ్చారు. నూనె, కొబ్బరి నూనె తీసుకొచ్చి ఆ 2 లక్షల మందికి కొడుతా ఉన్నారు. అది నాకు నచ్చక నేను సైలెంట్గా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆటో పట్టుకొని కాకినాడ బస్ స్టాండ్కి వచ్చాను. కాకినాడ బస్ స్టాండ్కి వచ్చిన దేవునికి మహిమ కలిగిన గాక. వచ్చిన తర్వాత చా తాగదామని అట్లా రోడ్డు దాటుతుంటే ఒక ఆయన బండి వేసుకొని టూ వీలర్ వేసుకొని వచ్చాడు, బైక్ వేసుకొని వచ్చి నమస్తే సార్ అన్నాడు. ఆయన నాకు తెలియదు, నేను ఆయనకు తెలియదు, కాకినాడలో నాకు ఎవరు లేరు. కానీ దేవుని సేవకుడిగా బైబిల్ పట్టుకొని బైబిల్ చూసి నమస్తే చెప్పాడు. సార్ ఎక్కడికి వెళ్తున్నారని, చా తాగదామని వెళ్తున్నా అంటే బైక్ ఎక్కండి అయ్యగారు, నేను తీసుకెళ్ళి వెళ్ళి చా తాపుతాను. మంచి చా తాపుకొచ్చాడు, 1 కిలోమీటర్ తీసుకెళ్ళి మంచి చా తాపుకొని వచ్చి మళ్ళీ కాకినాడ బస్ స్టాండ్కి తీసుకొచ్చి బస్ స్టాండ్ కాడ దించి ఆ బ్రదరు 5,000 తీసి నాకు జోబులు పెట్టాడు కానుక. దేవునికి మహిమ కలుగును గాక. నేను పనిచేసింది ఒక దగ్గర, సువార్త ప్రకటించేది ఒక దగ్గర, దేవుడు నాకు ఇక్కడ కొలిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా జీవితంలో అలాంటివి ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు, ఎన్నో మేలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేశాడు యేసు ప్రభు దేవుడు. దేవునికి మహిమ కలుగును. ఒకరోజు నేను పాతపాలెం నుండి మామనారు రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ వెళ్ళాను. గద్వాలు వెళ్ళాలి వాక్యం చెప్పడానికి. నా దగ్గర 100 రూపాయలు కాదు, 10 రూపాయలు కానీ 1 రూపాయి కానీ జోబులో లేవు. తెల్లని డ్రెస్ వేసుకున్నా. రైల్వే స్టేషన్ చౌరస్తాకి వెళ్తే అక్కడ చాలామంది స్నేహితులు కలిశారు, సేవకులు, సువార్తికులు, ఆత్మీయులు కలిశారు, చాదాపారు, బజ్జీలు తినబెట్టారు. ఎక్కడంటే నేను గద్వాలు వెళ్తున్నా సేవ కొరకు అన్నా. సరే అని అనుకుంటున్నాము, నా దగ్గర పైసలు లేవు అని దోస్తులను ఎవరిని అడిగినా 100 రూపాయలు ఇస్తారు. కానీ ఎవరిని అడగకుండా అలాగనే ప్రభువా ప్రభువా అని మనుషులు తలుసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న ఒక బ్రదరు సైకిల్ వేసుకొని వచ్చాడు. వచ్చి 200 రూపాయలు జోలు పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. 200 రూపాయలు తీసుకొని సువార్తకు వెళ్ళి వాక్యం చెప్పి మరుసటి రోజు వచ్చి ఇలా చెప్తే, నన్ను అడిగితే ఇవ్వకుండా 100, నన్ను అడిగితే ఇవ్వకుండా ఎందుకు అడగలేదు అంటే దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. సువార్త పని, సేవ పని, నశించే ఆత్మల పని, కొత్త నిబంధన పరిచర్య నాది కాదు, దేవునిది. దేవునిది కనుక దేవుడే నాకు సహాయం చేస్తాడు, దేవుడే నాకు పోషిస్తాడు, దేవుడే నాకు నడిపిస్తాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఎన్నో సూచక్రియలండి నా జీవితంలో, ఎన్నో అద్భుతాలండి నా జీవితంలో, ఎన్నో మహాత్మ కార్యములండి నా జీవితంలో. అస్సలు యేసుక్రీస్తు దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు, చేస్తున్నాడు ప్రతి దినము కూడా. దేవునికి మహిమ కలిగిన గాక. నేను చాలా చోట చా తాగదము అని వెళ్తే అక్కడ ఎవరో బ్రదర్ వచ్చి చాయ్ బిల్ కడుతున్నాడు. టిఫిన్ చేద్దాము అని వెళ్తే అక్కడ ఎవరో బ్రదర్ వచ్చి టిఫిన్ బిల్ కడుతున్నాడు. భోజనం చేద్దామని వెళ్తే అక్కడ ఒక బ్రదర్ వచ్చి భోజనం బిల్లు కడుతున్నాడు. అంటే నేను ఎక్కడ ఏమి తినాలన్నా ఏం చేయాలని కూడా దేవుడు ఎవరి ద్వారా సహాయం చేస్తున్నాడు, ఆ యొక్క తీరుస్తున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. నాకు జోబులు డబ్బులు లేవు, బ్యాంకులో డబ్బులు లేవు, భూమి మీద గజం భూమి లేదు, తులం బంగారు లేదు, నా దగ్గర 10,000 బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. ఉంటే 100, 500 అంతే. 100, 200, 500 కంటే ఎక్కువ జోబులో ఉండవు, జాబులు ఉండవు, బీరువాలు ఉండవు, బ్యాంకులు ఉండవు. దేవుడు పోషిస్తున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. సృష్టికర్తన దేవుడు నా అక్కర్లు తీస్తున్నాడు. అమెరికా దేశానికి వెళ్ళొచ్చారు, లక్షలు ఖర్చు అయింది. దుబాయ్ దేశానికి వెళ్ళొచ్చారు, లక్షలు ఖర్చు అయినాయి.
చాలా ప్రాంతాలకు వెళ్తున్నా, దేవుడు సహాయం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఒకరోజు యేసు ప్రభు దయ వలన నేను సువార్తకి వెళ్ళాను, తెనాలి పట్టణానికి సువార్తకి వెళ్ళాను. సువార్త సభలో వాక్యం చెప్పినాక రాత్రి 12 గంటలకి నేను తెనాలి బస్టాండ్ దగ్గర రోడ్డు మీద నిలబెట్టాను. అప్పటికి 12:30 అయింది, రాత్రి 12:30 అయింది. ఒక బ్రదర్ కారు వేసుకొని వచ్చాడు. నేను బైబిల్ పట్టుకొని ఉన్నా. చక్కగా వచ్చి నా దగ్గర ఆపాడు. సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలా అన్నాడు. అయ్యా నేను విజయవాడ వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళాను. ఎక్కడ సార్ మీరు అన్నాడు. నేను కారు ఎక్కి కూర్చున్నాను. చక్కగా విజయవాడ బస్ స్టాండ్ తీసుకొచ్చి దిగండి సార్ అని దించి చాలా ఆపి, సార్ నాకు విజయవాడలో ఏం పని లేదు, నాకు తెనాలే, నేను ఇంటికి పోతుంటే నువ్వు రోడ్డు మీద నిలబడవు సేవకుడు అని, నేను విజయవాడ బస్ స్టాండ్ వరకు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకురావాలని వచ్చాను. నువ్వు దేవుని సేవకుడిగా గుర్తించాను, దేవుని దాసుడిగా సువార్తికుడిగా గుర్తించి నేను తీసుకురావడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. అట్లాంటివి ఎన్నో మేళ్ళండి, ఎన్నో కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు. దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు, సూచక్రియలు మహాత్మకార్యాలు అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసిన దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, మహాదేవుడండి. కనుక ప్రభునేసుక్రీస్తు సువార్త కొరకు బతుకుతున్నాం, ప్రభునేసుక్రీస్తు సేవకుడిగా బతుకుతున్నాం, ప్రభునేసుక్రీస్తు దాసుడిగా బతుకుతున్నాం, ప్రభునేసుక్రీస్తు పనివాడిగా పనిముట్టుగా బతుకుతున్నా, అన్నము వస్త్రాలు కలిగి బతుకుతున్నా, దేవుని స్తుతిస్తున్నా. దేవుడి బిడ్డల ద్వారా ఎన్నో కానుకలు దేవుడు ఇచ్చాడు, ఎంతో మంది ద్వారా కానుకలు ఇచ్చాడు. కడుపు నిండా తినడం, ఖర్చు పెట్టడం, సువార్తకి, సభలకి ఖర్చు పెట్టడం, స్త్రీల కోడికలు, పురుషుల కోడికలు, యవనస్తుల కోడికలు, సువార్త సభలు, సేవకుల కోడికలు, రకరకాలైన మీటింగ్స్ పెట్టి ప్రభునేసుక్రీస్తు దేవుని పిల్లలు ఇచ్చిన కానుక. నా పిల్లలకి బంగారు కొనలేదు, ఇల్లు కొనలేదు, కారు కొనలేదు, ఆస్తి కొనలేదండి. సువార్త ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. 90 నుండి నా సువార్త ప్రారంభించబడింది. ప్రపంచమంతా సువార్తకు తిరుగుతున్నాయి. దేవుని పిల్లలు అనేకులు సహాయపడుతూనే ఉన్నారు. ప్రభుత్వ నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని బిడ్డ నేను డబ్బు కొరకు, ఆస్తి కొరకు రాలా, ప్రభునేసుక్రీస్తు సువార్త కొరకు చనిపోవటానికి, ప్రభునేసుక్రీస్తు కొరకు నా శరీరం ఖర్చు పెట్టడానికి, నా జ్ఞానము ఖర్చు పెట్టడానికి, నా తలంతులు ఖర్చు పెట్టి ఖర్చు అయిపోవటానికి సేవకు వచ్చాను. 12 మంది శిష్యులు కూడా యేసు ప్రభు శిష్యులు తమకున్న స్థిరాస్తులను నమ్మి సువార్తను ప్రకటించి హతసాక్షులు అయిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు ఎలాగ సేవ చేశారు, ఎలాగ ప్రపంచానికి సువార్త ప్రకటించారు, ఎలాగ ప్రభునేసుక్రీస్తు దేవుడని బోధించారు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా వాళ్ళలాగా నేను బ్రతకాలని, వాళ్ళకి సాక్ష్యం కలిగి ఉండాలని, వాళ్ళు యేసు ప్రభు శిష్యులు విద్యలేని ప్రామరులు కానీ భూమిని తలకిందలుగా చేశారు. దేవునికి మహిమ కలుగును. నేను కూడా విద్య లేని ప్రామరుని, చదువు లేదు, సంద లేదు, ఆస్తి లేదు, పాస్తి లేదు. నేను ప్రభునేసుక్రీస్తు దేవుని సేవలో ఈ భూమి మీద నేను ఒక్కనండి. కనుక ఈరోజు బతుకున్న సేవకులు చాలామంది డబ్బు కొరకు పరిగెత్తున్నారు. ఎక్కడ 100 రూపాయలు ఇస్తారో పరిగెత్తున్నారు, ఎక్కడ తాలింపనం పెడతారో పరిగెత్తున్నారు. తాలింపనం కొరకు సేవకు వచ్చావా? 100 రూపాయల కానుక కొరకు సేవకు వచ్చావా? దేవుడు బతికించాడా? దేవుడు పోషించాడా? దేవుడు సృష్టికర్త దేవుడు ఆయుష్ ఆరోగ్యమేయడా?
డబ్బులు సంపాదిస్తున్నారు, యేసు ప్రభు పేరు చెప్పి కానుకలు కానుకలు తీస్తున్నారు, వసూలు చేస్తున్నారు, దవాఖానకు పెడుతున్నారు. గుండె జబ్బులు వచ్చి, షుగర్ వచ్చి, బీపీ వచ్చి, అనేక తెగుళ్ళు వ్యాధులు వచ్చి, జబ్బులు వచ్చి దవాఖానకు దవాఖానకు పెట్టి మనుష్యులు, సేవకులు, నాతోటి జతపని వారు నాశనమైపోతున్నారు. కానీ దేవుడు నాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చాడు. నాకు కూడా షుగర్ ఉంది, కానీ ఇప్పుడు కిలో స్వీట్ ఇచ్చిన తింటా, భయపడను. ఎందుకంటే దేవుడు కాపాడి ఉంచితే సువార్త సేవకి సేవకుడిగా బ్రతుకుతా, లేదంటే ఈ లోకం విడిచిపెట్టి ప్రభుయేసుక్రీస్తు రాజ్యానికి వెళుతా, యేసయ్యని కలుసుకుంటా. స్టెఫెను వలె సిద్ధంగా ఉన్న నా కొరకు జీవ కిరీటం ఉంచబడింది. ఎందుకంటే నేను డబ్బుని సంపాదించాలా, యేసు ప్రభు పేరు మీద ఆస్తులు సంపాదించాలా, కారులు సంపాదించాలా, కానుకలు నాకు పరలోక రాజ్యం సిద్ధంగా ఉందని నేను విశ్వసిస్తాను. అందుకొరకు బతుకుతున్నా. ఈ లోకంలో ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా సూర్యుని కింద వ్యర్థము, వ్యర్థం. వ్యర్థమైన దానికోసం నేనెందుకు పాకులాడాలా? చాలామంది కన్నీళ్ళిసి ఇల్లు కట్టనీక ప్రార్థన, బైక్ కొరకు ప్రార్థన, కారు కొరకు ప్రార్థన, పిల్లలు పెళ్ళిళ్ళ కొరకు ప్రార్థన, పిల్లలు ఉద్యోగాల కొరకు ప్రార్థన, పిల్లలు ప్రమోషన్ కొరకు ప్రార్థన, పిల్లలు సంతానం అభివృద్ధి కొరకు, పిల్లలు అభివృద్ధి కావాలా, ఆస్తి పరులైన మంచి ఉండాలని ప్రార్థన. నేను నా పిల్లలు దేవుడు పోషిస్తాడు. సర్వ జీవులను సర్వ మానవులు పోషించే దేవుడు నా పిల్లల్ని ఆకలిగా చంపుతాడా? చంపడు. ఆయన మహారాణిగా నా బిడ్డని, మహారాజుగా నా కొడుకుని పోషిస్తాడు, బతికిస్తాడు, కాపాడుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రాని అంటున్నాడు. నేను సాక్ష్యం చెప్తున్నా దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు దేవుడు చేసిన గొప్ప కార్యములు, గొప్ప కార్యములు. దేవుని బిడ్డలారా, జనవరి ఈ సంవత్సరం 2025వ సంవత్సరం జనవరి 7వ తారీఖు ఒక బ్రదర్ ఫోన్ చేశాడు. అమెరికా దేశం నుండి ఫోన్ చేసి, అమెరికా దేశం నుండి ఫోన్ చేసి ఆయన గొప్ప వ్యక్తి ఏమన్నాడని తెలుసా? అయ్యా, నువ్వు చేస్తున్న సేవ, నీ పరిచర్య యథార్థంగా ఉన్నాయ్యా, నేను నీ కానుక ఇవ్వాలనుకున్నా, 1,00,000 కోట్లు కానుకిస్తా అంటే నాకు వద్దు అయ్యా, 1,00,000 కోట్లు నాకు వద్దు, నేను సుఖభోగాల కొరకు సేవకు రాలా, నాకు 100 రూపాయలు కానుక, 200 కానుక, 500 కానుక చాలయ్యా, నాకు ఈ కానుక చాలు, ఈ కానుకతో నేను నా కుటుంబం పోషించబడతాం, సువార్త సేవలో బతుకుతా. నేను అన్న వస్త్రాలతో కలిగి బీద లాజర్లక బతికి ప్రభుయేసుక్రీస్తు రాజ్యము స్వతంత్రించుకోవడానికి సేవకు వచ్చాను. యేసు ప్రభు దేవుని మహిమపరచడానికి వచ్చాను. యేసు ప్రభు నా పాపముల కొరకు పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడు దేవుడు కల్వరి శిలువలో చనిపోయాడు. నా కొరకు ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. కనుక ఆయన రుణం ఎలాగ తీర్చుకోవాలి, ఆయన ఎలాగ స్తుతించాలి, ఎలాగ ప్రకటించాలి, ఎలా ఘనపరచాలని ఆయన సువార్త కోసం రాత్రనక పగలనక తిరుగుతూనే ఉన్న దేవునికి మహిమ కలుగును. డబ్బు కొరకు కాదండి, డబ్బు కొరకు కాదు, ఆస్తుల కొరకు కాదండి, ప్రభుయేసుక్రీస్తు నేను ఘనపరచాలని. నేను ఎన్నోసార్లు సువార్తకు వెళ్ళి కానుక ఇవ్వకుంటే నడుచుకుంటూ కూడా వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు దేవుడు సహాయం చేస్తున్నాడు, కానీ పోషిస్తున్నాడు. కానీ బంగారు లేదు, బట్టలు లేవు, ఆస్తులు లేదు, ఏమి లేదు. భూమి మీద ఈరోజు ఎవరైనా పాస్టర్ ఉంటే నా లెక్క బతకండి.
భూమి మీద ఎవరైనా సువార్తికుడు నా లెక్క జీవించండి. భూమి మీద యేసు ప్రభు దాసులు అని చెప్పుకున్న వారు నాలాంటి సేవ చేయండి, నా లెక్క బ్రతకండి, నా లెక్క జీవించండి, క్రీస్తుని ఘనపరచండి. క్రీస్తు కొరకు ద్రవ్యం ఖర్చు పెడుతున్నాను, డబ్బు ఖర్చు పెడుతున్నాను. నేను దాపెట్టడం లేదు, ఆస్తులు సమకూర్చడం లేదు, ఇండ్లు బంగ్లాలు కట్టడానికి సేవకు రాలేదు. ఉండేది అమ్మి సేవకు చేశానండి. మా అమ్మ నాలుగు ప్లాట్లు కొనింది. మా అమ్మ నాలుగు ప్లాట్లు కొంటే అమ్మి సువార్త సేవకి ఖర్చు పెట్టేసిన. ప్రభువైన యేసుక్రీస్తుకి సేవ ఖర్చు పెట్టిన. నా భార్య జయమ్మ గారు వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత ఆమె మిషన్ ఉంటే అమ్మి వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇస్తే సమకూర్చి 40,000 కుప్పబెట్టింది. 40,000 ఒకటేసారి తీసుకొచ్చి నాకు ఇస్తే మీటింగ్ పెట్టి సువార్త ఖర్చు పెట్టేసిన. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, నాకు దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో మేలు చేశాడు. ఇప్పుడు కూడా ఒక బ్రదరు, నీకు ఫార్చునర్ కారు ఇస్తా బ్రదర్, ఫార్చునర్ కారు ఇస్తానే కానీ ఎమ్మడబడ్డాడు. 2 నెలలు ఎమ్మడబడబట్టి, అయ్యా నడపనీకి నాకు రాదు, కారు నువ్వు కొనిస్తావేమో, 55 లక్షలు అంట అది, 55 లక్షల కారును ఒకటేసారి కొనిస్తావేమో, కానీ నేను దానికి డీజిల్ పోయలేను, నాకు డ్రైవింగ్ రాదు, డ్రైవర్ని పెట్టుకొని పోషించలేను. ఆ యొక్క ఫార్చునర్ కారు పెద్ద కారు పెట్టుకోవటానికి నేను కిరాయిలు, నాకు పెట్టుకోవటానికి స్థలం లేదు, నాకు వద్దయ్యా, ఎవరికైనా ఇచ్చుకోండి, ఎవరికైనా ఇచ్చుకోండి అన్నాడు. ఒకరోజు ఒక ఆయన 1,00,000 రూపాయలు తీసుకొని కానుక వచ్చాడు. అయ్యా, 1,00,000 రూపాయలు నాకు వద్దు, 1,000 రూపాయలు నాకు చాలు అని వాపసు పంపించాడు. ఇలాంటివి ఎన్నో వాపసు పంపిస్తూనే ఉన్నాను. ఒక ఆయన నెలకు 10 లక్షలు వేస్తానే కానీ అడుక్కుంటున్నాడు హైదరాబాద్. నెలకు 10 లక్షలు అకౌంట్లో వేస్తే అకౌంట్ నెంబర్ చెప్పండి. 10 లక్షలు నాకు వద్దు, 10,000 అయితే సరిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. వద్దు, కానుక వద్దు అని ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి చెప్తున్నా. దేవుడు నాకు ఆయుష్ ఆరోగ్యం ఇస్తే చాలు, దేవుని పిల్లలు ఇచ్చిన చాలు. ప్రభుత్వం, గవర్నమెంట్ బియ్యం ఇస్తుంది ఫ్రీగా, బియ్యం ఫ్రీగా ఇస్తుంది, నెలంతా సరిపోతుంది బియ్యం. టమాటా చారు పిలుచుకొని, చింతపండు పులుసు పిలుచుకొని తింటాం. చికెన్ మటన్ తిని సుఖభోగాలు అనుభవిస్తానికి సేవకు రాలా. గవర్నమెంట్, ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చల్లగా ఉండాలి. ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఎస్పీ, ఎంఆర్ఓలు కూడా అందరూ చల్లగా ఉండాలని ప్రార్థన, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నారు. కనుక నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. నా సాక్ష్యం అద్భుతంగా, నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు యేసు ప్రభు, సూచకక్రియలు చేశాడు యేసు ప్రభు, మహాత్మకార్యాలు చేశాడు. ఈరోజు నాతోటి జత పని వారు పాస్టర్లకు ఎవరు కూడా నా ఇన్ని మేలు, నా ఇన్ని సూచకక్రియలు చూడలేదు, చూడబోరు కూడా. ఎందుకంటే దేవుడు చేయడు మీ జీవితంలో. ఎందుకు చేయడు? మీకు అన్ని కష్టాలే, అన్ని నష్టాలే, అన్ని కన్నీళ్ళే. కానీ దేవుని కొరకు నేను బ్రతుకుతున్నా. నా భార్య పిల్లలు పని చేస్తున్నారు, నా భార్య పిల్లలు పోషిస్తున్నారు, నా భార్య పిల్లలు నాకు సాయం చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. సాక్ష్యం వింటున్న తోటి జత పని వారు కానీ, విశ్వాసులు కానీ, సృష్టికర్తైన దేవుని ఘనపరచండి. ఆయన పోషించే దేవుడు, బ్రతికించే దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, కాపాడే దేవుడు, మంచి కాపరి. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. సాక్ష్యం ఇచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనాలు, వందనాలు, వందనాలు.